మంచిర్యాల జిల్లా మక్తల్ నియోజకవర్గంలో ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీల మేరకు బీజేపీ రాష్ట్ర ఉపాధ్యక్షులు రఘునాథ్ సొంత నిధులతో గ్రామాభివృద్ధి పనులు ప్రారంభించారు. నారాయణపేట జిల్లా లక్షెట్టిపేట మండలంలోని లక్ష్మీపూర్ గ్రామంలో ఇటీవల జరిగిన సర్పంచ్ ఎన్నికల్లో బీజేపీ అభ్యర్థి సౌజన్య గెలుపొందారు. ఎన్నికల సమయంలో గ్రామానికి 10 లక్షల రూపాయల సొంత నిధులతో అభివృద్ధి చేస్తామని రఘునాథ్ ఇచ్చిన హామీని అమలు చేశారు. గ్రామంలో నీటి సమస్యను తీర్చడానికి 2 బోర్వెల్స్ వేయడానికి భూమి పూజ చేశారు. ఈ సందర్భంగా రఘునాథ్ మాట్లాడుతూ ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు బీజేపీ అభ్యర్థులు గెలిచిన ప్రతి గ్రామంలోనూ సొంత నిధులతో అభివృద్ధి పనులు చేపడతామని స్పష్టం చేశారు. కేంద్ర ప్రభుత్వ నిధులతోనే గ్రామాలు అభివృద్ధి చెందుతున్నాయని తెలిపారు.
లక్ష్మీపూర్ గ్రామంలో అక్కడ ఎస్సీ కాలనీలో మంచినీళ్ళ ఇబ్బంది చాలా ఉన్నది. గతంలో బీఆర్ఎస్, కాంగ్రెస్ పార్టీ నాయకులు చెప్పారు చేపిస్తామని, కానీ ఎవరు చేపియలే. ఈరోజు వెళ్ళి లక్ష్మీపూర్ గ్రామంలో మా సొంత ఖర్చులతోటి 2 బోర్లు వేపించడం జరిగింది. అదేవిధంగా ఎక్కడెక్కడైతే బీజేపీ సర్పంచులను గెలిపించారో అన్ని గ్రామాలలో కూడా మేము ఏదైతే ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీ ఉందో అవన్నిటిని కూడా వెంటనే నెరవేరుస్తాము. మా సొంత ఖర్చులతోటి ఆ గ్రామంలో ఏవైతే సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలు పరిష్కారానికి మేము మా వంతు కృషి చేస్తాము. దాంతోపాటు ప్రభుత్వం నుంచి, ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వం నుంచి ఎక్కువ నిధులు తీసుకురావడానికి ప్రయత్నం చేస్తాము.
కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన విబీజీ రామ్జీ బిల్లు ములుగు లాంటి గిరిజన ప్రాంతాల్లో ఎంతగానో ఉపయోగపడుతుందని స్థానిక ప్రజాప్రతినిధులు అభిప్రాయపడుతున్నారు. మాజీ పార్లమెంటు సభ్యులు అజ్మీర్ సీతారాం నాయక్ మాట్లాడుతూ గిరిజన ప్రాంతాల్లో ఎక్కువ మంది ఉపాధి లేక ఇబ్బంది పడుతున్నారని, ఈ పథకం ద్వారా జలవనరులు, రోడ్లు, మొక్కలు పెంచడం వంటి అభివృద్ధి పనులు జరుగుతాయని తెలిపారు. ప్రస్తుతం రోజుకు 330 రూపాయల కూలీ వేతనం ఇస్తున్నారని, ఈ బిల్లును ప్రతి ఒక్కరూ స్వాగతించాలని సీతారాం నాయక్ సూచించారు. స్థానిక యువకుడు లవన్ మాట్లాడుతూ 100 రోజుల నుంచి 125 రోజులకు పనిదినాలు పెంచడంపై హర్షం వ్యక్తం చేశారు. ఏజెన్సీ ప్రాంతాల్లో ఆదివాసీలు, ఆదివాసీయేతరులు వ్యవసాయంతో పాటు రోజుకూలీ పనులపై ఆధారపడుతున్నారని, ఈ పథకం ద్వారా పల్లెల అభివృద్ధి వేగవంతం అవుతుందని అన్నారు.
ఈ రోజుగా 125 రోజులు పెంచడం ఆనందంగా ఉంది. రోజు 330 రూపాయలు ఒక వ్యక్తి ఆ సమయం నిర్ధారించినటువంటి సమయం చేయడం వల్ల గ్రామీణ ప్రాంతాల యొక్క అభివృద్ధికి బ్రహ్మాండంగా దోహదపడతా ఉన్నాయి. ముఖ్యంగా జలవనరులు, చిన్న చిన్న ట్యాంక్స్ కావచ్చు, లేదా వాటర్ రిసోర్స్ ఎట్లా నిలుపుకోవాలనేటువంటి ఉద్దేశంతో జరుగుతున్న పనిని మనం చూస్తున్నాం. దాంతోపాటు అటవీ మొక్కలను పెట్టి పెంపొందించడం, వాతావరణానికి అనుకూలంగా ఉండడానికి అనేక సామాజిక కార్యక్రమాలు కూడా దీంట్లో భాగస్వామ్యమై ఉన్నాయి.
ఉపాధి హామీ పథకం 100 రోజులకు మాత్రమే పరిమితమై ఉంది. ఇప్పుడు ఈ ఉపాధి హామీ పథకాన్ని విబీజీ రామ్జీ బిల్లుగా మార్చడం 125 రోజులకు చేర్చడం ద్వారా గతంలో 80 నుంచి 100 రూపాయలు ఉన్నటువంటి కూలీ రేటును ప్రస్తుతం 330కి చేర్చి వీరికి ప్రత్యేకమైన నిధులను కేటాయించడాన్ని కేంద్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాన్ని మేము స్వాగతిస్తున్నాం. పల్లెలు దేశానికి పట్టుకొమ్మలుగా మనం భావిస్తూ ఉంటాం. భారతదేశంలో ఎక్కువగా జీవనోపాధి గడిపేది పల్లెల్లో ఎక్కువ శాతం ఉన్నటువంటి.